ఒంగోలు మంగమూరు రోడ్లోని ఐశ్వర్యనగర్ రామాలయ వీధిలోని భగవాన్ శ్రీ మురళీకృష్ణ మందిరంలో శ్రీకృష్ణాష్టమి జన్మదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. నగరంలోని భక్తులు పెద్ద ఎత్తున కృష్ణ భగవాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపించారు. ఆలయ ధర్మకర్తల మండలి chairman P Praveen, secretary Muralimohan మాట్లాడుతూ సాయంత్రం ఏడు గంటలకు ఊంజల సేవ, అనంతరం ఆధ్యాత్మిక ప్రవచనాలు ఉంటాయని అన్నారు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఉట్టికొట్టే కార్యక్రమం, పల్లకీ సేవ ఉంటుందని తెలిపారు.
ఆలయ ధర్మకర్తల మండలి chairman P Praveen, secretary Murali Mohan మాట్లాడుతూ సాయంత్రం ఏడు గంటలకు ఓంజల్ సేవ, అనంతరం ఆధ్యాత్మిక ప్రవచనాలు ఉంటాయని అన్నారు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఉట్టికొట్టే కార్యక్రమం, పల్లకీ సేవ ఉంటుందని తెలిపారు.
గంటలకు ఆధ్యాత్మిక ప్రవచన విశిష్టత గురించి ప్రవచనం, తదుపరి ఏడు గంటలకు ఉట్టికొట్టే కార్యక్రమం. ఒంగోలు పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఐశ్వర్య నగర్ రామాలయం వీధిలో వేంచేసి ఉన్న భగవాన్ మురళీకృష్ణ మందిరంలో మూడు రోజులు ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ముందుగా ఇరవై ఐదవ తారీఖు అభిషేకంతో మొదలుపెట్టుకొని సాయంత్రం కోలాట కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు అనగా ఇరవై ఆరవ తారీఖు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఉదయం నుంచి ప్రత్యేక దర్శనము, స్వామివారికి తులాభార కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రత్యేకంగా మనము ఆధ్యాత్మిక ప్రవచనం నిర్వహించబడుతుంది. తదుపరి ఏడు గంటలకు ఉట్టికొట్టే కార్యక్రమం, తదుపరి ఎనిమిది గంటలకు పల్లకీ సేవ నిర్వహించడం జరుగుతుంది. రేపు ప్రత్యేకంగా ఇరవై ఏడవ తారీఖు మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారికి ప్రత్యేక రుక్మిణీ కళ్యాణం నిర్వహించబడుతుంది. రుక్మిణీ కళ్యాణం అనంతరం స్వామివారి ప్రసాదంగా వేలాది మందికి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. కావున ఒంగోలు పట్టణ ప్రజలందరూ కూడా ఈ పుణ్యమైన కార్యక్రమాలకు అన్నిటికీ కూడా హాజరయ్యి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై.
చెత్త నుంచి సంపదను సృష్టించడంతో పాటు స్థానిక సంస్థలకు ఆదాయ వనరులను పెంపొందించాలనే మంచి ఉద్దేశంతో ప్రభుత్వం డంపింగ్ యార్డ్ వ్యవస్థను ఏర్పాటు చేసింది. అనుకున్న లక్ష్యం నెరవేరకపోగా సమీప గ్రామాల ప్రజలకు మాత్రం అవస్థలను తెచ్చిపెడుతుంది. నిత్యం ఆ మార్గంలో ప్రయాణించే ప్రజల అవస్థలు అన్నీ ఇన్ని కావు. నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి సేకరించిన చెత్తను చెత్త రవాణా చేసే ప్రత్యేక వాహనాలతో పాటు ట్రాక్టర్లతో గుత్తిగొండవారిపాలెంలోని డంపింగ్ యార్డుకు తరలిస్తున్నారు. అక్కడ చెత్తను సంపదగా మార్చాల్సి ఉండగా వాటికి నిప్పు పెట్టి చేతులు దులుపుకుంటున్నారు కార్పొరేషన్ అధికారులు. నగరంలో రోజువారీగా సేకరించిన వ్యర్థాలను కార్పొరేషన్ పరిధిలోని గుత్తిగొండవారిపాలెంలో ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డుకు చేర్చాల్సి ఉంది. సరైన నిర్వహణ లేకపోవడం, పర్యవేక్షణ కొరవడటంతో చెత్తను డంపింగ్ యార్డుకు తరలించే వాహనాల డ్రైవర్లు ఎక్కడ వ్యర్థాలను అక్కడనే రోడ్ల వెంట పడవేయటం పెద్ద సమస్యగా మారింది. యార్డు లోపలికి చేర్చాల్సి ఉండగా అది కూడా చేయటం లేదు. రోడ్డుకు దగ్గరలో గోడ బయటే చెత్తను వేస్తున్నారు. అది గాలికి రహదారిపైకి పక్కనే ఉన్న పంట కాలువలోకి చేరుతుంది. దీంతో కాలువలు పూడిపోతున్నాయి. గాలికి రహదారి పైకి వచ్చిన చెత్తతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. వ్యర్థాల నిర్వహణ గాలికి వదిలేసి దానికి నిప్పు పెడుతున్నారు. దీంతో సమీపంలో ఉండే ప్రజలు పొగతో ఇబ్బందులు పడుతున్నారు. పొగ రోడ్డుపై వ్యాపించి ప్రయాణికులకు ప్రాణ సంకటంగా మారుతుంది. దీంతో ఆ మార్గంలో రాకపోకలు సాగించాలంటే ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. పొగతో ఎదురెదు వాహనాలు సైతం కనిపించక ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని వాపోతున్నారు. ఈ మార్గంలో వర్షం పడితే ద్విచక్ర వాహనంలో ప్రయాణించలేని పరిస్థితి నెలకొంది. చెత్త అంతా రోడ్డుపైకి చేరి వాహనాలు జారిపోతున్నాయని చోదకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా నగరపాలక సంస్థ అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని సమీప గ్రామాల ప్రజలు, ప్రయాణికులు కోరుతున్నారు. యార్డులో చెత్తను నిత్యం తగలబెడుతుండటంతో ఆ ప్రాంతంలోని రోడ్లను పొగ కమ్మేస్తుందని కరవదికి చెందిన నాగరాజు తెలిపారు. నిత్యం చెత్తను తగలబెట్టడం వల్ల వచ్చే పొగతో ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. ఎదురెదురు వాహనాలు సైతం కనిపించక తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని అన్నారు.
మేము డైలీ ఇటు తిరుగుతూ ఉంటాం. కాకపోతే అండి ఇక్కడ పొల్యూషన్ వల్ల కూడా ఒక్కోసారి యాక్సిడెంట్ కూడా జరుగుతున్నాయి. ఈ కళ్ళకి పొగ కొట్టేయటం అది మొత్తం బాగా జరుగుతుంది. ఇది జరుగుతుంది ఎక్కువగా.
ఏం ఏం కోరుకుంటున్నారు?
మాకైతే ఇక్కడ కొద్దిగా తగ్గించుకోవాలని ఇప్పుడు మామూలుగా డస్ట్ వేస్తున్నారు కదా, అది కొద్దిగా తగ్గియాలని చెప్పేసి మేము చూస్తున్నాం. అది మేము డైలీ ఒక ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉంటాం మేము.
ఎప్పటి నుంచి వస్తుంటారు మీరు? ఈ పొగ వల్ల?
కొప్పోలు ప్రాంతంలో గల గుత్తిగొండవారి పాలెంలో డంపింగ్ యార్డుని ఏర్పాటు చేసి నగరంలోని వ్యర్థ పదార్థాలను ప్రతిరోజు వాహనాల ద్వారా తరలిస్తుంటారు. తరలించిన వ్యర్థాలను గ్రేడ్ చేసి దుర్వాసన వెదజల్లకుండా టార్పాలిన్ పట్టలు కప్పి అది మట్టిలో కలిసిపోయే విధంగా చేయవలసిన బాధ్యత నగరపాలక అధికారులపై ఉంది. కానీ ఆ డంపింగ్ యార్డును అధికారులు గాలికి వదిలేశారు. చెత్తంతా యార్డులో నిండిపోయి ఒంగోలు నుండి కొప్పోలు మీదుగా కరవది, చేజర్ల వెళ్లే ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. డంపింగ్ యార్డులో చెత్తను మట్టి చేయాల్సిన అధికారులు ఆ చెత్తకు నిప్పంటించి పొగలేపుతున్నారు. నిర్వహణ పక్కన పెట్టి పొగ పెట్టి అధికారులు చోద్యం చూస్తున్నారు. వ్యర్థాలను డంపింగ్ యార్డు లోపలికి తరలించకుండా ట్రాక్టర్లు బయటే పడేసి వెళ్ళిపోతున్నారు. మరోపక్క పొగతో రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. నిత్యం ఆ మార్గంలో ప్రయాణించే ఒక్కొక్క ప్రయాణికుడు ఒక్కొక్క గాథ వినిపిస్తున్నారు.
మేము డైలీ తిరుగుతున్నాం, ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే తిరుగుతున్నాము. కానీ ఏంటంటే ఈ చెత్త వల్ల కొన్ని ఏంటంటే గాలి వాటు ఇటు వేసిందంటే మటు దారి ఏం కనపడదు. ఈ రోడ్లో కూడా ఏమొచ్చింది కూడా అర్థం కాదు. మేమేమో డైలీ ఇటు తిరుగుతాం, మేమేంటంటే చేపల పని మీద తిరుగుతూ ఉంటాం కాబట్టి మాకు అర్థం కాదు. దాని మీద యాక్సిడెంట్ కూడా చాలా జరుగుతున్నాయి.
అది కూడా రెండు టర్నింగ్లు ఇక్కడ, ఇదో టర్నింగ్ అదో టర్నింగ్. ఆ టర్నింగ్ వల్ల ఏం జరుగుతుందో మనకు తెలియదు. అవతల కార్లు వచ్చేస్తూ ఉంటాయి. ఆ తిప్పిన దానివల్ల మా మాకేంటంటే రావాలన్నా కూడా కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది మాకు కూడా.
హ్మ్.
అది మా ప్రాబ్లం. ఈ ఏంటంటే మరి తీసుకొచ్చేటి పడేసేస్తున్నారు, మాకు కూడా కొంచెం ఇబ్బంది అయిపోతుంది తిరిగి రావాలన్నా కూడా.
నొప్పి పడుతుంది. ముక్కు ముక్కు పొగ.
పొగ వల్ల ఎక్కువైపోతుంది. పొగ కూడా ఇప్పుడు కూడా గాలి వస్తుంది కాబట్టి గాలి వల్ల వెళ్ళిపోతుంది, కానీ గాలి ఇక్కడ పొగ ఏం కనపడతలేదు. ఒక గంట రెండు గంటలు అయితే పొగ కూడా ఇట్టే వచ్చింది, మళ్ళీ దారి కూడా కనపడదు అసలు ఎవరు కూడా.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ రోడ్ల మీద తిరుగుతూ ఉంటాము. నైట్ టైము ఈ రోడ్లో ఈ మురికి ఎక్కువ వేయడం వల్ల కుక్కలు అండ్ రకరకాల రోడ్డు మీద వాటర్ రావటం, వాసన దుర్గంధం ఎక్కువైపోయి పొగ బాగా హెవీగా ఎక్కువగా ఉండటం, మనుషులు వచ్చే ముందు కూడా ఏమైనా కనపడకపోవడం ఇబ్బందికరంగా మారుతుంది. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. మెయిన్ అది కళ్ళు హెవీగా మంటలు రావటం, దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. ఒంగోలు నగరపాలక కొంచెం స్పందించి దీనికి ఏదైనా కొంచెం చేయవలసింది కోరుతున్నాం.